Welcome to my channel Tasty Mani friends. చూడండి, సంత్రా వచ్చేసి ఇది ఒక బిడి అవుతుంది. ఆ పొక్కమటి ఇక్కడ బిడి అవుతుంది. ఇక్కడ చూసి చెప్తా బీడు ఏమవుతుందేమో, రేటు తక్కువ ఉందో ఎక్కువ ఉందో చూసి చెప్తా, అడిగి కనుక్కొని తెలిసి చెప్తా. అయితే మీకు ఆర్డర్ కావాలని అందరు నెంబర్ అడుగుతుంది కదా, ఇల్లు ఒకటి ఒకరిది సిటీ ఓన్ సిటీ మటుకు ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసుకుంటే ఒక నెంబర్ పెడతా పైన డిస్ప్లే మీద, ఆ నెంబర్కి అందరూ ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మాట్లాడతారు మణికంఠ అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన మాట్లాడతారు ఫ్రెండ్స్. చూద్దాం ఒకసారి రేట్ ఏముందో వీటిలో రేటు చూసి మీకు చెప్తా ఫ్రెండ్స్. చూడండి, ఇదే మాల్ వీడి యాక్షన్ అవుతుంది ఇక్కడ, వాళ్ళు చాలా వచ్చింది చూసుకోండి. చూడండి, అది అయితే ఐదు వందలు పోయింది బీట్ అయితే చూసి వచ్చాడు అయితే ఇగో చూసుకోండి ఎట్లా ఉందో, ఫ్రెష్ ఉంటుంది మాల్ అయితే. ఐ ఐదు వందలు పోయింది రేట్ వచ్చేసి అది, అంటే ఏడు వందల యాభై అంగట ఏడు వందల యాభై టాప్ పోయింది రేట్ వచ్చేసి. చూసుకోండి, మాల్ అయితే మంచి క్వాలిటీ ఉంటుంది మాల్ వచ్చేసి. చూసుకోండి మాల్ అనేది చిన్న అయితే ఈ మాల్ వచ్చేసి మూడు యాభై, రెండు యాభై అట్లా చిన్న మాల్ వచ్చేసి. ఈ మాల్ వచ్చేసి ఆరు వందలు, ఏడు వందల యాభై అట్లా పోతుంది రేటు. మాల్ మట్టి రేటు పోతుంది. సిటీ మొత్తం మీరు ఆర్డర్ చేసుకోండి, ఒక నెంబర్ పెడతా పైన డిస్ప్లే మీద చూడండి. మణికంఠ అని ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన నెంబర్ పెడతా ఫ్రెండ్స్. చూసుకోండి, మీకు మాల్ అయితే కావాల్సిన వాళ్ళు అందరైతే అందరూ అలా ఆర్డర్ పెట్టుకోండి. ఈరోజు ఇది పెడుతున్నా. ఇంకో మీడియం మాల్ చూపిస్తాను మీకు, కింద ఉంది మీడియం మాల్ వచ్చేసి రెండు యాభై, నూట యాభై, మూడు యాభై అంటే వచ్చేసి ఈరోజు రేటు పెరిగింది మాల్ అయితే చూసుకోండి. Okay friends.